తమ హయాంలో పారిశ్రామికవేత్తలు రాష్ట్రం వైపు చూశారని అన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. తమ విధానాలు నచ్చి ముఖేష్ అంబానీ, నవీన్ జిందాల్ వచ్చారని చెప్పారు. కూటమి సర్కార్ వందల కోట్ల విలువైన స్థలాలను అప్పనంగా ఇచ్చేస్తుందని ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది సెంటిమెంట్తో కూడుకున్న వ్యవహారం అని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు పూర్తిగా వ్యతిరేకమన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ పరంగానే ఉండాలన్నది తమ ఆకాంక్ష అని చెప్పారు.
ప్రశ్నోత్తరాలు అయిన తర్వాత షార్ట్ డిస్కషన్ పరిశ్రమల మీద, విశాఖ స్టీల్ ప్లాంట్ మీద జరిగింది. యాజ్ యూజువల్ గా ప్రశ్నలన్నీ కూడా అడుగుతుంటే ఏదో బుల్డోజ్ చేయడం, వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు చేస్తూ ఎగతాళి చేస్తూ వారు వచ్చి మాట్లాడడం అనేది జరిగింది. వీళ్ళు ఈ ప్రశ్న అడుగుతుంది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అయ్యారు, వాళ్ళకున్న ఇబ్బందులు ఉన్నాయి, దానికి ఏమైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అడిగితే ఇష్టారాజ్యంగా మాట్లాడతారు, వ్యక్తిగతంగా మాట్లాడతారు, నాయకుల మీద మాట్లాడతారు, సందర్భమైన మాటలు మాట్లాడుతుంటే ఇది వ్యక్తిగతమైన ఇది తావులేదు ఇక్కడ అని దాని మీద మా నిరసన తెలియజేసి మేము వాకౌట్ చేయడం దాని మీద. ఎందుకంటే రెస్పాన్సిబుల్గా ఉండాలి. సభ అంటే ఎంతోమంది 5 కోట్ల మంది ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుందా, ఏం డిస్కషన్ జరుగుతుందా, దాని నుంచి ఏం జరుగుతుందో రాష్ట్రానికి చూడాలి. అంతేగాని ఈ వ్యక్తిగత కారణాలు వ్యక్తిగతంగా చూస్తున్న కార్యక్రమాలు మేము కూడా చెప్పాం. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉండబట్టే, ఈ ప్రభుత్వం మీద వచ్చి వాళ్ళు వచ్చి మంచి జరుగుతుందని నమ్మబట్టే, ఈ ప్రభుత్వం ప్రో ఇండస్ట్రీ అనబట్టే రిలయన్స్ అంబానీ వాళ్ళు, అదానీ వంటి వారు పెద్దలందరూ దేశంలో ఎక్కడికి కూడా వెళ్ళాలి, ఇక్కడికి వచ్చారు. నమ్మకం లేకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు అని చెప్పాం.